Sukumar sir ఏంటంటే ఈ విషయాలలో ఎవరైతే ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా వచ్చి
నీతో ఒక రాత్రి గడుపుతాను.
ఇది ఆ సినిమాలో సుకుమార్ అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి చూపించిన సినిమా.
వాడి పక్కలో పడుకున్నాను నాన్న.
అరే హౌలేగా సుకుమార్ ఏమన్నా రియాలిటీ ఉన్నదిరా నీ సినిమా?
వాడి గర్ల్ ఫ్రెండ్ యాక్సెప్ట్ చేస్తావా?
కానీ నువ్వు
ఏమన్నా రియాలిటీ దగ్గరకు ఉన్నదిరా?
ముద్దిస్తాను, అప్పుడు నీకు జ్వరం వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, సరేనా?
ఏం చూపిస్తున్నావురా బాయ్ నువ్వు ఈ లోకానికి?
నాతో ఒక్కసారి పడుకో స్వామి. జ్వరం కావాలా నీకు?
ఫాల్తునా కొడక ఐపీఎస్.
మనం ఏమిటి, మన కమ్యూనిటీ ఏమిటి? ఇందాక నుంచి ఆయన బూతులు ఏమిటి?
మీటాక్స్ ఆఫీసర్ గుట్టలో ఏం చూపిస్తున్నావు?
చెంపుడి వాటర్ వాష్ చేస్తున్నానండి.
ఏం చూపిస్తున్నావు నువ్వు సమాజానికి? నువ్వు దాగురా. ఓకే, ఆ బన్నీ అంటుంది, నోరు తెరిచి నువ్వు దాగు. ఎవడో
సరిగా పోయి
అంటుంది నిన్ను. సిగ్గుండాలే వెదవా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సినిమాలు తీయాలి కొద్దిగా
సమాజానికి మంచి చెప్తే
యూనిఫామ్ సర్వీస్ అనేది ఒక ఐపీఎస్, ఆ తర్వాత ఇంకొక ఏ కానిస్టేబుల్ కైనా సరే.
నేను మాటల పోలీసుని కాదు, చేతల పోలీసుని. చెప్పిందే చేస్తా, చేసిందే చెప్తా.
వాళ్ళ ఇజ్జత్ పుచ్చుకునేటట్టుగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టుగా.
Mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
ఈ రకంగా నువ్వు చేస్తే ఏం సినిమా మీది?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా.
యాడుంటాడు వాడు హౌలగాడు?
లెఫ్ట్ లో చూస్తే రైట్ లో ఉంటా, రైట్ లో చూస్తే లెఫ్ట్ లో ఉంటా, పైన చూస్తే కింద ఉంటా, కింద చూస్తే పైన ఉంటా, ముందు చూస్తే వెనక ఉంటా, వెనక చూస్తే ముందు ఉంటా, బయట చూస్తే లోపల ఉంటా, లోపల చూస్తే బయట ఉంటా.
బేకార్గాను ఉన్నావు.
రే వాడు తిట్టదని చెప్పరా?
ఏమండి ఏమండి మీఠా గారు, మీరు ఆ బూతులు పంచకు ఆపండి.
ఏం నేర్పిస్తున్నావు?
ఏ ఊర్రా నీది?
ఏంటది? నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలీదా మీకు?
ఏం నేర్పిస్తున్నావు ఈ సమాజానికి?
అమ్మో, ఎటు పోతుందిరా సమాజం?
ఐపీఎస్ ఆఫీసర్లు వీడు మడుగులో మూత్రం పోస్తే ఆ మూత్రం నీళ్ళు తాగన్న.
తొక్కిసలాట కేసుపై సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంది. అల్లు అర్జున్ సంధ్యా
ఇలా మర్డర్ కేసులో ఇరుక్కోవాల్సి వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు.